కాకినాడ జిల్లాTDPవిభిన్న ప్రతిభావంతుల అధ్యక్షులు మండపాక అప్పన్నదొర పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా శనివారం ఘనంగా నిర్వహించారు. జగ్గంపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జైను మణిబాబు ఆధ్వర్యంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి T T D board member Jaggampeta M L A Jyothula Nehru ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ను కట్ చేసి తినిపించారు. నెహ్రూ ఆశీర్వాదాలు అప్పన్నదొర పొందాడు. ఈ కార్యక్రమంలో అభివృద్ధి committee director Marisetti Bhadrarao, Aryavysya director Kotha Kondababu, town T D P అధ్యక్షులు పానురంగి రాంబాబు, సద్గురుమూర్తి అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఓకే అండి, ఓకే.
మన మన
ఓకే అండి.
టౌన్ పెట్టు, టౌను.
ఓకే అండి. ఓకే
వీళ్ళందరూ ఇలా పట్టుకుని తిప్పడం అంతే.
ఓకే అండి.
అందరికీ ఇదే.
ఓకే. ఓకే అండి.
రండి అందరూ, కుమార్ గారు రండి, మీ మండలం అయితే మాత్రం రండి. అండి. మరి చిన్న కార్యకర్తనైన నన్ను మా గురువర్యులు, నా పూజ్యులు, నా దేవుడు, నా దైవం శ్రీ జ్యోతుల నెహ్రూ గారు కాకినాడ జిల్లా టీడీపీ విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వటమే కాకుండా ఈ నియోజకవర్గంలో సోషల్ మీడియాలో కన్వీనర్గా అవకాశం ఇచ్చి నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా మరి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీను మణిబాబు గారు, అదేవిధంగా మరి దేవరపల్లి మూర్తి గారు, మారిశెట్టి భద్రం గారు, కొత్త కొండబాబు గారు, పాండ్రంగి రాంబాబు గారు, వీళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. ఈరోజు మా ప్రీతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలో ఈ పుట్టినరోజు చేసుకున్నందుకు నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ప్రజల కోసమే పనిచేసే ప్రజానాయకుడు వెనకాతలు నడుస్తున్నామంటే మా అందరికీ గర్వం. జ్యోతుల నెహ్రూ గారితో పనిచేస్తామంటే అది బ్రాండ్ అభివృద్ధికే బ్రాండో అటువంటి నాయకుడి వెనకాల మేము అందరూ పనిచేస్తున్నాం. ఎవరికి ఏది వచ్చినా అందరూ కలిసి చేయడం చాలా గొప్పగా ఉంది. వీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ పాదాభివందనాలు కూడా తెలియజేస్తున్నాం.
మరి సోషల్ మీడియా కన్వీనరు మండపాక అప్పందొర గారు బర్త్డే సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేసాం. అప్పందొరకి మరి భగవంతుడు ఆయు ఆరోగ్యాలు ఇచ్చి సుఖ సంతోషంగా ఉండాలని ఆ జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే గారు ఆశీస్సులు, తిరుపతి దేవస్థానం బోర్డు నెంబరు, అలాగే కాకినాడ జిల్లా మరి జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి యువకులు ఉత్సాహవంతులైనటువంటి నవీన్ గారు ఆశీస్సులతో అప్పందొర గారు మరి దినదిన అభివృద్ధి అవ్వాలని, వారు ఆరోగ్యంగా ఉండాలని తెలుగు జగ్గంపేట తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం తరఫున ప్రతి కార్యకర్త కూడా వారికి ఆశీస్సులు ఇవ్వాలని తెలియజేస్తున్నాను.
బావ నువ్వు బావా.
నేను చెప్తాను.